హలో దోస్తులు, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అందరూ అన్నం తిన్నారా? ఎస్, నేనైతే అన్నం తినేసాను. మీతో కాసేపు మాట్లాడదామని పొద్దున నాకు నచ్చిన పూల చెట్లు, మా ఇంటి దగ్గర వాగు, ఇవన్నీ కొన్ని కొన్ని అక్కడక్కడ కెమెరా క్లిక్ క్లిక్ అనిపించాను. అవి చూపిస్తూ ఒక చిన్న పాట పాడుకుందాం పడుకోబోయే ముందు, హ్యాపీగా మీ అందరితో మాట్లాడి పడుకుందాం అని చెప్పేసి వీడియో చేస్తున్నా. పాట మొత్తం వినండి, ఎలా ఉందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. లైక్ మర్చిపోకుండా. ఈ కొత్త వాళ్ళైతే ఈ వీడియోకి చాలా సబ్స్క్రిప్షన్స్ వస్తాయని నాకు చాలా హోప్స్ ఉన్నాయి. చూద్దాం మరి. ఓకే.
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, గువ్వమువ్వ సవ్వడలే నవ్వాలమ్మ, అండదండ ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, అండదండ ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే, గుండె లేని మనుషుల్లే, గుండె లేని మనుషుల్లే నిన్ను కొండ కోనల కుదిలేశాడా, గుండె లేని మనుషుల్లే నిన్ను కొండ కోనల కుదిలేశాడా, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టులింకా నీకమ్మా, చుట్టూ ఉన్న చెట్టు చేమ తోబుట్టువులింకా నీకమ్మా, ఆగక పొంగే కన్నీళ్ళే, ఆగక పొంగే కన్నీళ్ళే నీ ఆకలి తప్పులు తీర్చేనమ్మా, పట్టిన గ్రహణం
పట్టిన గ్రహణం విడిచి నీ బ్రతుకున పండే
నీ బ్రతుకున పండే గడియ, గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు ఆ పైవాడు, నీ బ్రతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా ఒకనాడు, చూస్తున్నాడు ఆ పైవాడు. వస్తుందా నాడు చూస్తాడా పైవాడు, వస్తుందా నాడు చూస్తాడా పైవాడు.
హలో ఫ్రెండ్స్, నమస్తే అందరూ. మొత్తం వీడియో నేను పాడిన పాట అంటే పాటలో ఏదైనా తప్పులు ఉండొచ్చు. నాకు గుర్తొచ్చినటువంటి పల్లవి అంటే ఆ పాట భాష మాకు పెద్దగా తెలియదండి. నాకు ఎక్కడైతే గుర్తుందో అది పాడానండి. చాలా మంచి పాట కదా నిజంగా. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మర్చిపోతే నా పాటకి మరి ఎలా పాడాను ఏంటి, మీకు హార్ట్ టచింగ్ అనిపించిందా లేదా, నేను మీకు నచ్చినట్లుగా పాడానా లేదా కొంచెం కామెంట్ చేయండి. లైక్ అయితే తప్పకుండా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే ఓపికతో ఉంటారో ఎస్ దేవుడు ఖచ్చితంగా మంచి రోజులు మనకిస్తాడు.